Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకు ఇప్పుడిప్పుడే ttd ఒక సరికొత్త న్యూస్ అలర్ట్ తీసుకొచ్చింది. ఇది ttd సామాన్య భక్తుల నుంచి అన్ని వర్గాల భక్తులకు ఇది కొంచెం షాకింగ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఇక తిరుపతిలో Ssd Tokens అంటే తిరుపతిలో స్లాటెడ్ సర్వదర్శనం టోకన్లు తీసుకున్న వారికి తిరుమలలో సిఫార్సు లేఖల ద్వారా ఇక నుంచి గదులైతే ఇవ్వరు. ttd ఈ విధాన్ని రద్దు చేసింది. అలాగే వచ్చే నెల నుంచి తిరుమల తిరుపతి శ్రీవారిని దర్శించుకునే భక్తులకు, మహిళా భక్తులకు ttd ఒక కొత్త కానుకను అందించబోతుంది. ఏంటి కానుక, ఏ ఏ భక్తులకు ఇస్తారు, అలాగే మనకి తిరుమలలో రూమ్స్ ఎందుకు క్యాన్సిల్ చేశారు, కావాలంటే ఏం చేయాలి అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. Ssd టోకన్లు ఉన్న భక్తులు తిరుపతిలోని శ్రీనివాసం, విష్ణు నివాసం, అలాగే భూదేవి కాంప్లెక్స్లో టోకన్లను పొందుతారు. వీరు సిఫార్సు లేఖలతో ఇప్పటి వరకు తిరుపతిలో అంటే తిరుమలలో గదులైతే పొందుతున్నారు. ఇలాంటి వారి సంఖ్య పెరగడంతో మిగిలిన భక్తులకు ఇబ్బంది కలుగుతున్న నేపథ్యంలో ttd ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక స్లాటెడ్ సర్వదర్శనం టోకన్లో ఉన్నవారు నేరుగా దర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. ఇక తిరుమల శ్రీవారి దర్శనం కోసం 300 రూపాయల టికెట్లు ఉన్న సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు మాత్రమే సిఫార్సులపై గదులనైతే కేటాయిస్తారు. శ్రీవారి టికెట్లు పొందిన భక్తులు 2-3 గదులు తీసుకుంటున్నారని ttd గుర్తించింది. దీంతో కుటుంబ సభ్యుల సంఖ్యను బట్టి గదులను అయితే కేటాయిస్తారు. తిరుమలలో ttd పాలక మండలి సమావేశం జరిగింది. ఇందులో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇక తిరుమలలో భవిష్యత్తులో వచ్చే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని శ్రీవారి భక్తుల రద్దీకి అనుగుణంగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 3ను నిర్మించాలని, దీనిపై సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయించింది. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.